మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామములో వాక్యం మీ అందరికీ శుభాభివందనాలు తెలుస్తున్నాను. సందేశాంశము శక్తిగల వాక్యం మనము ధ్యానం చేసుకుందాం. సందేశాంశము యేసయ్య దగ్గరకు వస్తే అద్భుతము జరుగుతుంది. యేసయ్య దగ్గరకు వస్తే అద్భుతము జరుగుతుంది. ఎవరైతే విశ్వాసంతో హృదయ భారంతో ఖచ్చితంగా యేసయ్య నా జీవితంలో అద్భుతం చేస్తాడు అని విశ్వాసంతో ప్రభు దగ్గరకు వస్తే వారి జీవితంలో దేవుడు ఖచ్చితంగా అద్భుతాన్ని జరిగిస్తాడు. ఆనాడు మనము కొత్త నిబంధనలో బైబిల్లో మనం చదివితే ఒక కుష్ఠరోగి మొదలు చూస్తే కుష్ఠరోగి యేసయ్య దగ్గరకు వచ్చాడు. తన జీవితంలో దేవుడు అద్భుతాన్ని చేశాడు. మార్కు సువార్త ఒకటి నలభై నుంచి నలభై రెండు చూస్తే ఒక కుష్ఠరోగి అనగా రోగము ఎవరి దగ్గర ఎక్కడ పోయినా పోనీ కుష్ఠరోగం, అటువంటి వ్యక్తి యేసయ్య కాడికి వచ్చాడు. ప్రభా నీ చిత్తమైతే నన్ను శుద్ధిగా చెయ్యని దేవుని వేడుకున్నప్పుడు చెయ్యి సాపి ఆ కుష్ఠరోగిని పట్టుకొని దేవుడు ఆ యొక్క రోగం నుంచి అతన్ని విడిపించినట్టుగా మనము చూడగలం. రెండోది చూస్తే ఇద్దరు గుడ్డి వాళ్ళు యేసయ్య కాడికి వచ్చి దావీదు కుమారుడు కరుణింపమని యేసయ్య కాడికి ఆ ఇద్దరు గుడ్డి వాళ్ళు యేసయ్య కాడికి వచ్చారు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై చదివితే ఆ గుడ్డి వాళ్ళు యేసయ్య కాడికి వచ్చి ప్రభా మమ్మల్ని కనికరించన్నప్పుడు దేవుడు అంటున్నాడు, ఈ యొక్క మీకు గుడ్డితనం నుంచి విడిపిస్తా, మీరు నమ్ముతున్నారా అంటే వాళ్ళు అన్నారు మేము నమ్ముతున్నాం ప్రభు అన్నప్పుడు వెంటనే వాళ్ళు గుడ్డితనం నుంచి విడుదల పొందుకున్నారు. ఇద్దరు గుడ్డి వాళ్ళు అద్భుతాన్ని వాళ్ళు చూశారు, అద్భుతాన్ని దేవుడు చేశాడు. మూడో చూస్తే సమాజ మందిరపు అధికారి, ఒక మందిరానికి అధికారి, గొప్ప అధికారి, తన దగ్గర డబ్బు తక్కువ లేదు, పని వాళ్ళు తక్కువ లేరు. అటువంటి అధికారికి ఒక సమస్య వచ్చింది. అటువంటి అధికారి కూడా యేసయ్య అవసరపడింది, అవసరం పడింది. అటువంటి అధికారి యేసయ్య కాడికి వచ్చి యేసయ్య పాదాలు పడి, అయ్యా నా కుమార్తె సావు సిద్ధమైన, మీరు వచ్చి ప్రాణం అన్నప్పుడు ఒక అధికారి ప్రభు కాడ తగ్గించుకున్నాడు. మన జీవితంలో ఎప్పుడైతే దేవుని దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకున్నాడు ఆయన హెచ్చిస్తారని దేవుని వాక్యం తెలుస్తుంది. ఎప్పుడైతే ఆ ప్రభు కాడికి వచ్చి తను వేడుకుంటూ యేసయ్య చనిపోయిన తన కుమార్తెను సహా ప్రభు లేపాడు, అద్భుతాన్ని చేశాడు. కారణం ఏంటంటే యేసయ్య కాడికి ఈ ఒక అధికారి యేసయ్య కాడికి వచ్చి ప్రభుని వేడుకున్నాడు కాబట్టి. రోజు ఈ వాక్యం నువ్వు నీ కుటుంబంలో ఏ సమస్య ఉందో నువ్వు ఒక అధికారి కావచ్చు, లేక నువ్వు పేదవాడి కావచ్చు, లేక నువ్వు ఎటువంటి పరిస్థితులు ఉండొచ్చు, లేక లేక నీకు ఎవ్వరు అనేకులను మోసం చేయొచ్చు, ఎవరు నీకు మేలు చేయకుండా జీవించవచ్చు. కానీ నీకు మేలు చేసే దేవుడు యేసయ్య ఉన్నాడు. ఆయన కాడికి నువ్వు రా, నీ జీవితంలో కూడా దేవుడు అద్భుతాన్ని చేస్తాడు. నాలుగో చూస్తే పన్నెండు సంవత్సరాల రక్తగల స్త్రీ ఆయన యేసయ్య కాడికి వచ్చి ఆయన గురించి విన్నది, ఆయన కాడికి వచ్చింది. ఈరోజు చాలా మంది ప్రభు గురించి వింటున్నా కానీ ప్రభు కాడికి రావడం లేదు. ఈమె అనేక వైద్యుల చేత తిప్పలపడి ఎంతో ప్రయాసపడింది తన రోగం పోవాలని, ఎక్కడా పోలేదు. కానీ యేసయ్య కాడికి వచ్చి వస్త్రపు సింగు ముట్టగానే ఆమెకున్న రోగము విడుదల, ఆ రోగం నుంచి విడుదల పొందుకొని ప్రశాంతంగా ఆమె జీవించినట్టుగా లేక ఆమె ప్రశాంతంగా ఉన్నట్టుగా మనము చూడగలం. ఆమెలో ఉన్న బాధ నివారణ అయినట్టుగా మనం చూడగలం. ఈరోజు నీ జీవితంలో ఎటువంటి రోగం చేత, ఎటువంటి కష్టం చేత, ఎటువంటి బాధ చేత నువ్వున్నావో ఆయన కాడికి నువ్వు వస్తే పన్నెండు సంవత్సరాల రక్తం గల స్త్రీని ప్రభు స్వస్థపరిచి నీకున్న రోగాన్ని కూడా దేవుడు స్వస్థత ఇవ్వగలడు. ఐదవ చూస్తే సముద్రంలో మునిగిపోతున్న శిశువులు ప్రభు కాడికి వచ్చారు. దోణి నడుస్తూ ఉంది, వర్షం పడుతుంది, గాలి పడుతూ ఉంది.
ఎవడో ఉట్ల సంచి చిక్కులను మోసిందే సంచి పెట్టిర్రు, సంచి పెట్టి పోయింది.
కానీ భయంకరంగా ఆ దోణి మునిగిపోతుంటే వాళ్ళు ప్రభు కాడికి, ప్రభువా మేము నశించిపోతున్నాము, మీకు చింత లేదని ప్రభుని వాళ్ళు అడిగినప్పుడు దేవుడు ఎంత శక్తిమంతుడు అంటే గాలిపై అధికారం గలవాడు, సముద్రపై అధికారం గలవాడు, రోగాలపై అధికారం, ప్రతి దానిపై అధికారం గల దేవుడు లేచి మునిగిపోతున్న వాళ్ళని ఒడ్డును చేర్చాడు.
సంచి పెట్టి అది ఎవరు సంగతి
ఈరోజు నువ్వు కుటుంబ సమస్య మునిగిపోతున్నావా? అప్పు సమస్య చేత నువ్వు మునిగిపోతున్నావా? కష్టాల చేత నువ్వు మునిగిపోతున్నావా? పేదరికం చేత నువ్వు మునిగిపోతున్నావా?
ఫోన్ ఫోన్ చేస్తాంటే కూడా
ఉద్యోగాలు లేక సమస్యలను మునిగిపోతున్నావా? వ్యాపారం లాభం లేక మునిగిపోతున్నావా? ఇంకా ఎన్నో చెప్పుకోలేని సమస్య చేత నువ్వు మునిగిపోతున్నావా? అయితే నువ్వు రా యేసయ్య కాడికి. వీళ్ళు ఆయన యొద్దకు వెళ్ళి ప్రభుని వేడుకున్నప్పుడు తనకున్న వాళ్ళకున్న ప్రతి పరిస్థితి నుంచి మునిగిపోతున్న వాళ్ళని పైకి లేవనెత్తి ఒడ్డుకు చేర్చాడు. ఈరోజు నిన్ను నీ కుటుంబాన్ని కూడా ఒడ్డుకు చేర్చగలడు. చివరిగా అదే చూస్తే దేవుడు అంటున్నాడు, ఎటువంటి పరిస్థితుల్లో ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనుల నా యొద్దకు రండి. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది, యాకోబు పత్రిక నాలుగు ఎనిమిది చూస్తే ఆయన యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఈరోజు వాక్యం నువ్వు ఎటువంటి ప్రయాసం చేత నువ్వు ఉన్నవో దేవుడు ఖచ్చితంగా నీకు ఇవ్వడ విడుదల ఇవ్వగలడు. ఇంకా ఈ వీలే కాదు, మన బైబిల్గా చూస్తే ఎంతో మంది యేసయ్య కాడికి వచ్చారు, కానీ వాళ్ళు ఉట్టికి వెళ్ళలేదు, అద్భుతం పొందుకొని వెళ్ళారు. ఈరోజు కనుక నువ్వు భారంతో విశ్వాసంతో యేసయ్య కాడికి రా, యేసయ్యను అడుగు, ఆయన పాదాలు పట్టుకొని వేడుకో, నీ జీవితంలో నీ కుటుంబంలో దేవుడు అద్భుతాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇటు వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.